అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. పూజ గది ముందర నేను తాంబూలంకి పూలన్నీ ఇలా పెట్టుకొని పూజ గది సర్దుకుంటున్నాను అనమాట. సరదాగా మీకు చూపిస్తున్నాను. ఈరోజు వెరీ సింపుల్గా, ఎక్కువ హంగామా హడావడి లేకుండా నా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ చేశాను. అమ్మవారికి కృతజ్ఞత తెలుపుకొని చక్కగా స్వామి అమ్మవారికి పిలిచానండి. మీకు తెలియదని కాదు, మనం ఏ పూజ లక్ష్మీ అమ్మ ఏ పూజ చేసినా తన భర్త అయినా విష్ణువుతో సహా మనం పిలవాలి. అంటే ఏ అమ్మవారికైనా మన పార్వతీదేవి పూజ అయితే ఈశ్వరునికి పిలవాలి, అలాగనమాట. ఇద్దరికి భర్త పూజ అయితే భార్యతో సహా, భార్య పూజ అయితే భర్తతో సహా ఖచ్చితంగా పిలిచి తీరాలండి. మనం అలాగే ఆహ్వానించాలి. ఇప్పుడు మన ఇంట్లోకి ఎవరైనా గెస్టులు వచ్చేటప్పుడు నువ్వు రా అమ్మ పెళ్ళికి అని చెప్పరు కదా, లేదంటే ఫంక్షన్ నువ్వే రా అని చెప్పరు కదా, ఇద్దరికి పిలుస్తారు కదా, అందరూ రండి అని చెప్తారు కదా. అలాగా సకుటుంబం మనం చెప్పడానికి బై మిస్టేక్ మర్చిపోయినా మనం ఎప్పుడు స్వామి అమ్మవార్లకి పిలవాలని గుర్తుగా ఉంటే సరిపోతుంది. తల్లి తండ్రి వస్తే పిల్లలు ఆటోమేటిక్ వాళ్ళే వస్తారండి. మీ అందరికీ తెలుసు, ఇలా చెప్తున్నానని ఏమనుకోవద్దు. ఇక్కడ అమ్మవారికి స్వామికి ఆహ్వానం మా ఇంటి దేవతకి తలుచుకొని, నా ఇష్టదైవానికి తలుచుకొని, నానేమో పింక్ కలర్ కలువ కలువలు పంపించారండి. కలువ పువ్వులు, తామరలు కాదు. నెక్స్ట్ తెల్లగరికి పంపించారు. చాలా హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్ అతి ముఖ్యమైన పువ్వు, అమ్మవారికి చాలా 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 ఇష్టమైన పువ్వు మొగలి పువ్వు. నేను చూసి కూడా చాలా రోజులైంది. చిన్నప్పుడైతే మొగలి పువ్వుతో మంచి మంచి పువ్వులు అల్లేవారు, భలే బాగుండేవి, మేము పెట్టుకునే వాళ్ళం కూడా. ఇప్పుడు ఆ పువ్వు చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. బయట కొంటామంటే కూడా కొన్ని దగ్గరలో దొరకదు. మొగలి పువ్వు పెట్టి అనుకోకుండా వచ్చినందుకు సంపంగిలు దొరకలేదు. పిన్ని రమ్మంది, నేను మర్చిపోయాను. సర్లే ఇంకెందుకని చెప్పేసి ఈ విధంగా నాకు స్వామివారు అనుగ్రహించారనమాట. స్వామి అమ్మవార్లకి ఒక రకంగా చక్కగా కృతజ్ఞత చెప్పుకొని నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఫైవ్ హండ్రెడ్ దాటారండి. మొన్న మీకు చెప్తాను గుడ్ న్యూస్ అన్నాను కదా, ఫైవ్ హండ్రెడ్ అయ్యారనమాట. నాకు చాలా హ్యాపీ. పూజ గదిలో చెమటలు కక్కుతున్నాం అనమాట. చక్కగా అమ్మవారికి ఇదిగోండి క్షమాపణ ఖచ్చితంగా చెప్తాను. ఇది నాకు తెలిసింది తోచింది, నిదానంగా ప్రశాంతంగా చేసుకున్నాను. కొంచెము పాయసం, పరమాన్నం, గోధుమను ఒక హల్వా, కందిపప్పు పాయసం, గారెలు, బూరెలు, వడపప్పు, పానకం, పాలు, ఇలాగా కొంచెం కొంచెం ప్రసాదాలు పళ్ళు పెట్టి అమ్మవారికి వస్త్రం సమర్పించి నాకు ధైర్యాన్ని, శక్తిని, మానసిక ప్రశాంతతని, ఆరోగ్యాన్ని, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని ఆశీర్వచనం ఇవ్వు తల్లి అని మంచిగా పూజ అయితే చేసుకున్నాం. అంతే కదా, భార్యాభర్తలు ఆనందంగా ఉంటే కుటుంబం అంతా ఆనందంగా ఉంటుందండి. మా హస్బెండ్ కూడా ఉన్నారు, నాకు చాలా హ్యాపీ అయిందనమాట. ఆ టైం వరకు ఉండి చక్కగా పూజలో ఉండి వెళ్ళారు. పూజ గది మాకు చిన్నగా ఉంటుంది కాబట్టి వాళ్ళు బయట ఉంటారనమాట. తారుని తనతోనే కట్టించుకున్నాను. తారు పూజ చాలా ఇంపార్టెంట్ చెప్పాను కదా మీకు. మామిడి రబ్బలు ప్రతి శుభకార్యానికి చాలా చాలా ఇంపార్టెంట్ మామిడి రబ్బలు కాబట్టి ఖచ్చితంగా రేపు తీసేస్తే బెస్ట్ అండి. మర్చిపోతే ఎండిపోయిన మామిడి రబ్బలు ఇంటికి ఉండకూడదని చెప్తారు కాబట్టి గుర్తు మీద రేపు తీసేయండి. నాకు తెలిసింది అదే. మర్చిపోయి ఇబ్బంది పడ్డం కంటే గుర్తున్నప్పుడు చక్కగా ఒక టైం పెట్టుకొని ఒక రోజు పెట్టుకొని తీసేస్తే బెస్ట్ అని నేను ఫీల్ అవుతాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నా పూజ ఈ విధంగా అయింది. ముగ్గురు తాంబూలాలు ముగ్గురు పిలిచాను అనమాట. అమ్మ నాకు ఇవ్వడమైనా నేను అమ్మకి ఇవ్వడమైనా చాలా అదృష్టంగా భావిస్తానండి. పండగలప్పుడు మా అత్తగారు ఇచ్చేవారు. ఇప్పుడు మరి తనకి ఇవ్వలేకపోతున్నాను, నాకు ఇవ్వలేకపోతున్నారు, అది పెద్ద బాధే, కానీ ఏం చేయలేమన్నమాట. అది అమ్మ యువతల పక్కింటే అమ్మ, అవతల పక్కింటి అమ్మ అనమాట. ముగ్గురు పెద్దవాళ్ళకి చక్కగా తాంబూలు ఇచ్చాను. చెల్లి ఏమో నాకు తాంబూలం పిలిచింది మా గౌతు. ఖచ్చితంగా వెళ్ళాలి అక్కడికి, నేను రెడీ అవుతున్నాను అక్కడ కోసం కూడా. తను వన్ నాట్ ఎయిట్ ఒక వన్ not one nought eight రకాలు వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో నన్ను చూసే చేసింది. చాలా హ్యాపీగా చేసుకుంది. ఉద్యాపన నీకే ఇస్తానంది. శ్రావణ మాసంలో అయితే చక్కగా ఎన్ని తాంబూలాలు తీసుకున్నానో అండి. తీసుకోవడం కంటే మనం ఏదైనా పెట్టడంలో చాలా ఆనందం ఉంటుంది. ఇక్కడ ఎర్రమందారాలు నూట ఎనిమిది మన చెట్లువే ఒక టూ డేస్ ఉంచాను. ఫ్రిడ్జ్ కొంచెం పాడైంది కానీ జాగ్రత్త పెట్టి అమ్మవారికి అక్కడ ప్లేస్ లేదు కదా అని చెప్పి ఒక ప్లేట్ పెట్టి అష్టోత్తరాలు చెప్పుకొని ఆ ప్లేట్లో ఇచ్చాను అనమాట. నచ్చిందా మీకు అమ్మవారు? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మారేడు దళం ఖచ్చితంగా ఇచ్చాను చూసారు కదా. అవైలబుల్ ఉంటేనండి, ఇంకోసారి చెప్తున్నాను, ఎవరికైనా వీలు పడకపోతే ఓం శ్రీ మాత్రే నమః రెండు ఒత్తులు వెలిగించు వెలిగించుకోండి. చక్కగా ఖచ్చితంగా అమ్మవారు మనకు ఆ టైం తీసుకొస్తారు. ఏ కారణంతోనైనా మనం ఏదైనా చేయలేకపోయామంటే ఆ టైం మనకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. మనసు బాగుండాలి అంతే అండి. ఎలా చెప్తున్నాను ఏమనుకోవద్దు, వీళ్ళు ఇలా చేసుకున్నారు అలా అస్సలు ఆలోచించకండి. మనకి టైం వస్తుంది, ఉన్న దాంట్లో ఈ విధంగా చేసుకుందాం, చక్కగా అమ్మవారికి అయ్యవారికి కొలుచుకుందాం అనుకోండి. ఇది ఈరోజు వీడియో అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much అండి. ఇదిగోండి ఇక్కడ మన ముత్తైదులు రెడీ వచ్చారనమాట, రెడీ ఉన్నారు. అమ్మ అమ్మ పూజలో నేను ఏం మిస్టేక్స్ చేశాను ఏవో అలా చెప్తున్నారనమాట. కోపం అవ్వద్దు అది ఇదని తల్లి కామన్ కదా అలా చెప్పడం. పక్కింటి ఆంటీ అనమాట, పంతులమ్మ గారు, వీళ్ళు పంతులు అనమాట. నాకు చాలా సంతోషం, అదృష్టం కదా ఇలాంటప్పుడు బ్రాహ్మిన్స్కి. తర్వాత ఇవతల పక్కింటి ఆంటీ, నాకు ఫేస్ కవర్ అవ్వలేదండి. Thank you.